మనతో పాటు vijayawada నగర అధికార ప్రతినిధి అబ్దుల్ గారు మనతో ఉన్నారు. ముందుగా ఈరోజు వారి పెళ్లి రోజు కాబట్టి పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను sir.
Thank you thank you అండి, thank you.
ఆ, జనసేన ఇరవై ఒక్క స్థానాలు పోటీ చేసి ఇరవై ఒక్క స్థానాల్లో గెలవటం, అలాగే రెండు పార్లమెంట్ స్థానాల్లో నిలబడి రెండు పార్లమెంట్ స్థానాల్లో గెలవడం, అది హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ మీరు ఊహించారా సార్ జనసేన పార్టీకి?
నేను అంతకుముందు కూడా ఒక యూట్యూబ్ ఛానల్లో చెప్పానండి, అడిగిన ప్రశ్నకి ఆయన కూడా ఇదే అడిగాడు.
ఓకే. ఉమ్,
అడిగితే నాకు మా అధినాయకుడి మీద ఎంత నమ్మకం ఉందో నేను చెప్పడం జరిగింది.
ఉమ్, ఓకే.
జనసేనకి మన మెగా ఫ్యామిలీకి యాంటీగా ఉన్న మీడియా సంస్థలే పాజిటివ్గా చెప్తున్నాయి, సర్వేలు అలా వస్తున్నాయి అని చెప్పి ముందే చెప్పడం జరిగింది.
ఉమ్,
అనుకున్నట్టే వచ్చింది. ఇరవై ఒకటికి ఇరవై ఒకటి వస్తాయని చెప్పి నేను ఆల్రెడీ చెప్పాను. ఇద్దరు ఎంపీలు కూడా భారీ మెజార్టీతో గెలవబోతున్నారని చెప్పి, ఎందుకంటే లాస్ట్ టైము రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకి పూర్తి భిన్నంగా రిజల్ట్ రాబోతుందని అందరూ ఊహించిందే ఇది.
ఓకే. ఉమ్, పంతొమ్మిది. ఉమ్, ఓకే.
ప్రజల్లో కూడా బాగా మార్పు వచ్చింది. మేము ప్రతి గడపకి వెళ్ళినప్పుడు కూడా ప్రచారానికి జర- చెప్పడం జరిగింది.
ఓకే. ఉమ్,
మేము అనుకున్న తీరులో వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది.
ఓకే.
కొంతమంది అంటారు ఆ మరీ అంత మెజార్టీ వచ్చింది, ఈవీఎం స్కాములు అవి ఇవి అని చెప్పి అలా అనుకుంటే అది చెప్తున్నారు.
ఉమ్, అవునవునవును. వైసీపీ వాళ్ళు అదే చెప్తున్నారు కదా. ఆ,
పోయినసారి కూడా మేము చాలా మంది అలాగే చెప్పారు కదా, వాళ్ళకి వచ్చిన రిజల్ట్కి నూట యాభై ఒకటి వస్తాయని చెప్పి వాళ్ళే ఎక్స్పెక్ట్ చేయలేదని చెప్పారు.
అవును. అవునవును. అవును.
వాళ్ళకి ప్రజా తీర్పు ఎలా ఉందంటే లాస్ట్ టైం ఒక ఛాన్స్ ఇద్దాము, దేవుడి దేవుడి బిడ్డ దేవుడి బిడ్డ అని చెప్పుకున్నాడు, నా మీ బిడ్డని మీ బిడ్డని అని చెప్పుకున్నాడు ప్రజలకి, వైఎస్ఆర్ బిడ్డ అని చెప్పుకున్నాడు.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్,
ఇప్పుడు చూడండి మళ్ళీ why YC YCP వాళ్ళు వాళ్ళ సాక్షి మీడియా ఉంది, వాళ్ళ లోగోనేమో అంతకుముందు వైఎస్ రాజశేఖర రెడ్డి బొమ్మ పెట్టేవాళ్ళు, వాళ్ళ లోగో ఒకటి పెట్టేవాళ్ళు.
ఉమ్, అవును. ఓకే.
ఇప్పుడు వాళ్ళ లోగో తీసేసి మళ్ళీ వైఎస్ రాజశేఖర రెడ్డి బొమ్మ పెట్టి తీసుకొచ్చే తీసుకొచ్చి పెట్టారు.
పెట్టుకుంటున్నారు. అవును.
అంటే వీళ్ళకి ఎవరో ఒకళ్ళు చెప్పుకుంటే వీళ్ళకి గడవదు.
ఉమ్,
కళ్యాణ్ గారిని అసలు మా అధినాయకులు గారిని అంత దూషించారు వాళ్ళు వ్యక్తిగతంగా.
అవునవును.
పవన్ కళ్యాణ్ గారు చూడండి ట్రోల్ చేశారు.
ట్రోల్స్ చేశారు.
మళ్ళీ ఆయన అధికారంలో వచ్చిన తర్వాత ఎంత హుందాగా చెప్పారు కళ్యాణ్ గారు.
ఉమ్, అవును.
వ్యక్తిగత విమర్శలకి తావు లేకపోకుండా తావు లేకుండా మంచి పరిపాలన, సుపరిపాలన అందిద్దాం మనము, ఇలాంటి దూషణలు ఉండకూడదు రాజకీయాల్లో.
అవును. పోకుండా. ఉమ్, ఉమ్, అదే.
సినిమాల్లో సెన్సార్ బోర్డు అనేది ఉండిద్ది, రాజకీయాల్లో ఉండదు సెన్సార్ బోర్డు.
ఉమ్, అవును.
ఆ సెన్సార్ బోర్డు లాంటిది మనం తీసుకొద్దాం.
ఉమ్,
వాళ్ళలాగా కక్ష సాధింపు చర్యలు వాళ్ళు ప్రభుత్వం ఏర్పాటు చేయంగానే ప్రజావేదికను కూల్చివే కూల్చివేతలతో స్టార్ట్ చేశారు.
ఉమ్, ఉమ్,
అలాగే కూలిపోయిందని చెప్పి మా అధినాయకులు వారు ఎలా చెప్పారో అలాగే జరిగింది, ప్రభుత్వం కూలిపోయింది.
కూలిపోద్ది.
ప్రజల్లో అంత మార్పు వచ్చిందంటే పవన్ కళ్యాణ్ గారు తీసుకొచ్చిన మార్పు అని చెప్పి ఇవాళ కూడా ఈ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారిని అంత పొగిడారు చూడండి.
ఉమ్, ఉమ్, ఓకే.
కూటమి విజయం సాధించడానికి పవన్ కళ్యాణ్ గారి కారణం.
అవునవును. అవును. ప్రధాన కారణమని.
అంతకుముందు అంతకుముందు టీడీపీ టీడీపీతో పొత్తు లేనప్పుడు జనసేన బీజేపీ రెండు పొత్తులో ఉన్నాయి, రావాలి అని చెప్పి రాజమండ్రి సెంట్రల్ జైల్లో పరామర్శించడానికి వెళ్ళినప్పుడు అప్పుడు చెప్పారని చెప్పి చెప్పారు.
అవును. ఉమ్, అవును. వెళ్ళినప్పుడు.
అంత గొప్పగా చెప్పారు.
ఉమ్, అవును.
కళ్యాణ్ గారి వాల్యూ అంత పెరుగుతుంది.
ఉమ్,
వాళ్ళు నీచులు అధములు అలాగే వాగుతూ ఉంటారు, మోగుతూ ఉంటారు.
ఉమ్,
కళ్యాణ్ గారి వాల్యూ ఎలాగైనా కూడా తెలిసి, ఎందుకంటే ప్రజారాజ్యం పార్టీ అప్పటి నుంచి నేను ప్రజారాజ్యం పార్టీ కార్యకర్తగా ఉన్నప్పటి నుంచి, కళ్యాణ్ గారు యువరాజ్యం అధ్యక్షుడిగా ఉన్నప్పటి నుంచి నేను ఆయన్ని ఫాలో అవుతా.
ఉమ్, ఉమ్, ఓకే.
లాస్ట్ టైం కూడా ఆయన్ని కలిసినప్పుడు నేను చెప్పా, పవన్ కళ్యాణ్ గారు ఒక కులానికి ఒక మతానికి సపరేట్గా చూడరు, అందరికి కావాల్సిన వ్యక్తి ఆయన.
ఉమ్, ఉమ్, ఉమ్,
అందుకే అందుకే ఆయన నేను కారణ జన్ముడు యుగానికి ఒకడు జనసేనుడు అని చెప్తానని చెప్పి ఆయనకే చెప్పా, ఆయన ముందే చెప్పా.
ఆయన అవునవును.
చెప్తే ఆయన కూడా ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యారు ఆ మాట చెప్పినందుకు.
హ్మ్.
కళ్యాణ్ గారి వాల్యూ అటువంటిది.
హ్మ్.
రేపటి రోజు రాబోయే రోజు కూడా జనసేన పార్టీ అధికారంలో వచ్చేదాటు మేము పనిచేస్తామని కళ్యాణ్ గారేమో పొత్తు ఇంకా కొనసాగిద్ది అని చెప్పి రాష్ట్రాన్ని గాడి గాడిలో పెట్టాలి, పాతికేళ్ల అభివృద్ధి వెనక్కి వెళ్ళిపోయింది అని చెప్పి వీళ్ళు ఇటు తయారు చేసే రాష్ట్రాన్ని మళ్ళీ దారిలో పెట్టాలని చెప్పి చెప్పడం జరిగింది.
తెలియజేశారు. అవును. హ్మ్.
దాన్ని బట్టి పార్టీలు కూడా సమిష్టిగా కృషి చేసి ప్రజల తరఫున ప్రజలు ఇచ్చిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటామని తీర్పుని నమ్మకా నమ్మకాన్ని నిలబెట్టుకుంటామని చెప్పి మేము హామీ ఇస్తున్నామండి.
హ్మ్. తీర్పుని. హ్మ్. హ్మ్. అ- అలాగే వైఎస్ జగన్ రెండు వేల ఇరవై నాలుగులో నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు స్థానాలు కావాలని చెప్పి కేవలం పదకొండు స్థానాలకే పరిమితమయ్యి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ఉండడానికి గల కారణాలు?
వాళ్ళు స్వయంకృత అపరాధాలు అండి అవన్నీ.
హ్మ్.
రెచ్చగొట్టారు పార్టీలన్నింటినీ, దమ్ముంటే సింగిల్గా రండి అన్నారు.
అవును. సింగిల్ ఇయర్ పోటీ చేయాలి.
వీళ్ళు సింగిల్గా వస్తాం సింగిల్గా వస్తాం అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఒక సినిమా యాక్టర్, సినిమాలో యాక్టింగ్ చేస్తారు.
అవును. అవును. హ్మ్.
ఈ మనిషి ఏం చేశాడు, సినిమాల్లో డైలాగులు చెప్తూ సింహం సింహం సింగిల్ అని చెప్పి రాజకీయాల్లో నటిస్తాడు.
హ్మ్. అవును. ఓకే.
ఆస్కార్ లెవెల్ పర్ఫార్మెన్స్ చేశాడు.
అవునవును.
అందరినీ మభ్యపెట్టి ఆ తలల మీద నిమిరాడు, బుగ్గలు వేశాడు.
ఆ! హ్మ్.
పోయినసారి ఏదో అమాయకు జనాలు నమ్మ నమ్మారు తండ్రిని చూసి, బిడ్డ కూడా అలాంటి వాడిగా చేస్తాడుగా అని చెప్పి.
హ్మ్. హ్మ్.
ఒకసారి అధికారం ఇస్తే కానీ ఇతను నిజ స్వరూపం తెలియదు. ఆఖరికి వాళ్ళ చెల్లెళ్ళు కూడా ఇతన్ని వ్యతిరేకించారు.
హ్మ్. అవును.
తల్లి కూడా ఎలక్షన్లు అప్పుడు ఇక్కడ ఉండ ఉండలేక విదేశాల్లో ఉండి వీడియో పెట్టి అసలైన రాజ వారసురాలు వైఎస్ రాజశేఖర రెడ్డికి నాకు కూతురే షర్మిలని గెలిపించండి అని చెప్పి పిలుపునిచ్చింది ఆమె.
హ్మ్. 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 హ్మ్.
అంటే సొంత తల్లి జీవనంలో కూడా కోల్పోయిన ఏకైక రాజకీయ నాయకుడే ఉన్నాడు ఎవరు ఎవరు ఉన్నారంటే ఒక్క జగన్మోహన్ రెడ్డి గారే.
హ్మ్. అసలు ఊహించారు కదా ఈ పరిణామాలు జరుగుతాయని?
మేము ముందే ఊహించామండి వీళ్ళ ఘోర ఓటమి తప్పి తప్ప అసలు మా మామూలు ఓటమి ఉండదు, వీళ్ళకి ఘోర ఓటమి పాలవుతారని మేము ముందే ఊహించాము.
ఓకే. అదే. ఓకే.
నేను అనుకున్నాను పోయినసారి అంత నిజాయితీగా నిబద్ధతగా కళ్యాణ్ గారు రాష్ట్రం కోసం ప్రత్యేక హోదా కావాలని చెప్పి ఎంతో అభిమానించి మోడీ గారిని కూడా వ్యతిరేకించి భారీ ఓటమిని చవి చూశారు కదా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి అంత నిజాయితీ పరుడికి అంత ఓటమి వచ్చినప్పుడు వీళ్ళకు కూడా అలాంటి ఓటమి వస్తే బాగుండని చెప్పి నేను మనసులో అనుకుంటా ఉన్నా.
హ్మ్. ఓకే.
అసలు ఎన్ని అన్ని చోట్ల ఓడిపోవాలి, జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఓడిపోవాలన్న దానికి వచ్చేసాం మేము వచ్చేసాం.
హ్మ్. ఆలోచనలో ఉన్నారు. ప్రజలు కూడా అదే నిర్ణయించుకున్నారు.
ఎందుకంటే ప్రజలు కూడా అదే అలాగే ఆలోచించారు.
అవునవును.
ఇతను చేసే అరాచకాలన్నీ వన్ బై వన్ చెప్పుకుంటా పోతా ఉంటే ఒక గ్రంథమే రావచ్చు పెద్దగా, విధ్వంసం అని చెప్పి ఆల్రెడీ ఒక గ్రంథం రాశాడు, గ్రంథ రచయిత కూడా చెప్పాడు.
చా <chuckles> ఓకే. రాశారు. అవును.
మొన్న ఈయనేమో ముసలి కన్నీరు గారిస్తూ మీడియా ముందుకు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి ఫలితాలు చూసి అవ్వతాతలు ఏమయ్యారు, డబ్బులు తీసుకున్న వాళ్ళు, ఇంత సంక్షేమ పథకాలు వేసాను నేను వాళ్ళ వాళ్ళ మీద నిందలేసి వాళ్ళ మీద వేస్తున్నాడు.
హ్మ్. హ్మ్. డబ్బులు తీసుకున్నోళ్ళేమయ్యారు. వాళ్ళ మీద నిందలేశారు. నిందలేశారు. అవును.
దానికి సరిగ్గా సమాధానం చెప్పాడు ఆ విధ్వంసం రచ బుక్ రచయి రచించిన ఆయనే.
హ్మ్.
వాళ్ళందరికీ కుటుంబాలు లేవా, వాళ్ళ ఇళ్లలో నిరుద్యోగులు లేరా, పిల్లలకి చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు లేక వాలంటీర్లు ఉద్యోగాలు ఇచ్చి యువతని నిర్వీర్యం చేశాడు.
అవును. హ్మ్. హ్మ్. నిర్వీర్యం.
ఉద్యోగాలు లేకుండా, ఉపాధి లేకుండా పక్క రాష్ట్రాలు ఆ మూడు రాజధానులు ఏ అభివృద్ధి చేస్తారంటే మూడు రాజధానులు చేసి అభివృద్ధి చేస్తాడు.
హ్మ్.
ఎక్కంగానేమో ఇసుక బ్యాన్ చేశాడు.
హ్మ్.
ఇసుక ఏమో రాత్రి రాత్రి మూడు రాజధానులకు పంపించాడు. ఏది చెన్నైకి, బెంగళూరుకి, హైదరాబాద్కి మూడు రాజధానులు అయ్యి అభివృద్ధి చేశాడు. మన ఆంధ్రాలో అభివృద్ధి చేస్తానని చెప్పి ఆంధ్రాని సర్వనాశనం చేశాడు.
హ్మ్.
ఇప్పుడు చూడండి, అధికారంలో రాగానే అమరావతిలో కూడా చిమ్మ చీకటిగా చిమ్మ చీకటిగా ఉన్న రోడ్లు కూడా ప్రమాణ స్వీకారం చేయకముందే రోడ్లన్నీ కాంతులతో విరజమ్ముతున్నాయి, లైటింగ్తో.
హ్మ్. ప్రమాణ స్వీకారం చేయకముందే. అవును. అవును.
అంత బాగా డెవలప్ ఇప్పుడు మొత్తం మొత్తం గాడిలో పెడతారు. ఇప్పుడు వరకు ఎక్కడి వరకు అయితే అభివృద్ధి ఆగిపోయిందో రెండు వేల పంతొమ్మిదిలో, రెండు వేల ఇరవై నాలుగు నుంచి మళ్ళీ అభివృద్ధి కొనసాగిద్ది.
హ్మ్.
సంక్షేమ పథకాలు కూడా బ్రహ్మాండంగా కొనసాగితే వీళ్ళలాగా లక్షల లక్షల కోట్ల అప్పుడు రాష్ట్రం మీద పెట్టి రెండు సమాన రెండు రైలు పట్టాలు లాంటిది అది.
అదే. అభివృద్ధి ఒకవైపు, సంక్షేమం ఒకవైపు. అవును.
అభివృద్ధి సంక్షేమం రెండు, ఆ రెండు సమపాళ్ళలో వెళ్ళాలి.
హ్మ్.
సంక్షేమం ఒకటే చూసుకుంటే అభివృద్ధి కూడా చూడాలి కదా.
హ్మ్.
అభివృద్ధి చేస్తేనే కదా రాష్ట్రానికి రెవెన్యూ పెంచితేనే కదా ఉపాధి అయినా ఉండేది, పిల్లలకి రేపటి రోజు ఉద్యోగాలైనా ఉండేది, పరిశ్రమలు వస్తేనే కదా.
అవునవును. అవును.
ఇతను చూసి ఉన్న పరిశ్రమలే వెళ్ళిపోయినాయి.
హ్మ్.
జే ట్యాక్స్ కట్టమంటాడు.
హ్మ్. హ్మ్.
లిక్కర్ మీద కూడా ఇప్పుడు దేవా దేవారెడ్డి ఎవరు ఉన్నారు, బేవరేజ్ చైర్మన్, ఆయన కూడా వాసుదేవరెడ్డి, ఆయన ఆయన కూడా అప్రూవల్గా మారిపోయి మొత్తం చెప్పేస్తా అంటున్నాడు అతని గురించి.
అవునవును. బీఆర్ఏ చైర్మన్. అవును. వాసుదేవరెడ్డి. వాసుదేవరెడ్డి. అవును. చెప్పేస్తా అంటున్నాడు.
ఏం లిక్కర్ మీద ఎంత సంపాదించారు, ఎంతమంది ఆడవాళ్ళు అనాథలు అయిపోయారు, ఎంతమంది వితంతులు అయిపోయారు, ఎంతమంది పిల్లలు అనాథలు అయిపోయారు, వీళ్ళందరూ ఉసురు పోసుకున్నాడు.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
సొంత చెల్లెళ్ళే కంట నీరు పెట్టించినోడు ఆడదాని ఉసురు అనేది తగిలితే మనిషి ఎవరైనా కూడా సర్వనాశనమేనండి.
పెట్టించినవాడు. హ్మ్. సర్వనాశనం అయిపోతుంది.
ఇళ్లలో లేడీస్ది, ఇప్పుడు బయట కూడా ఎంతో మంది ఉసురు పోసుకున్నాడు.
ఉసురు పోసుకున్నాడు. అవును.
దేవుడు చూశాడు, దేవుడి బిడ్డకి ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టాడు.
హ్మ్. అక్కడ పెట్టారు. అలాగే ప్రధాని నరేంద్ర మోడీ గారు సైతం పవన్ కళ్యాణ్ గారిని ఆంధీ అంటే తుఫాన్ అని మెచ్చుకునే స్థాయికి ఆయన ఎదిగాడు పవన్ కళ్యాణ్ గారు. దీన్ని మీరు ఏ విధంగా చూస్తారు సార్?
నువ్వెంత నీ బతుకెంత అని చెప్పి కళ్యాణ్ గారిని కళ్యాణ్ గారు కూడా చెప్పారు కదా, నువ్వెంత నీ బతుకెంత జగన్ రెడ్డి అని.
అవును.
అది చూపించారు కళ్యాణ్ గారి చేతల్లో చూ చాలా మంది అసలు ఏంటి ఈయనకి అసలు ఎటువంటి అసెంబ్లీలో ప్రాతినిధ్యం లేదు, కళ్యాణ్ గారికి అంత గొప్ప పెద్ద పెద్ద మాటలు అన్నాడు అంటే కళ్యాణ్ గారు నడిచి చూపించారు.
హ్మ్. చూపించారు. రెండు వేల ఇరవై నాలుగు వచ్చిన తర్వాత. హ్మ్. అవును. హ్మ్.
మాలాంటి వాళ్ళు ఎంతో మందికి నడిచి చూపించారు. ఆ నడక చాలా రాష్ట్రం అభివృద్ధి చేయడం కోసం రేపటి రోజు భావితరాలు చెప్పుకునే విధంగా ఒక నాయకుడు అనేవాళ్ళు చరిత్ర పుటల్లో ఒక సువర్ణాక్షరాలతో లిఖించే విధంగా బిరుదుని తెగి చేయించారు కళ్యాణ్ గారు.
హ్మ్. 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 హ్మ్.
మాకు చాలా గర్వంగా ఉంది జనసేన పార్టీలో సభ్యులుగా కొనసాగుతున్నందుకు.
హ్మ్.
మేము చేసుకున్న పూర్వ జన్మ సుకృతంగా భావిస్తాము.
హ్మ్.
పవన్ కళ్యాణ్ గారిని మేము ఎంత ఎంత గొప్పగా ఊహించుకుంటామో అయ్యే అలాంటి మాటలే ఒక ప్రధానమంత్రి స్థాయిలో వ్యక్తి చెప్తా ఉంటే మాకు అసలు గూస్ బంప్స్ అండి.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
మొన్న మెగా ఫ్యామిలీని కలవడానికి, వాళ్ళ ఫ్యామిలీని కలవడానికి వెళ్ళినప్పుడు కూడా కళ్యాణ్ గారు అసలు సోషల్ మీడియాలో కూడా చిరంజీవి గారు మీద పాదాలు పడిపోవడం కానీ, మళ్ళీ ఆయన పాదాల మీద పడినప్పుడు ఆయన సతీమణి ఆయన చెప్పులు పట్టుకుని పక్కకి వెళ్ళిపోయి అసలు కుటుంబ విలువలు కానీ ఆ సనాతన ధర్మాన్ని పాటించడం కానీ ఆయన పవన్ కళ్యాణ్ గారు ఎంతో మందికి మార్గదర్శులు అయ్యారు.
కలవడానికి ఇంటికెళ్ళారు. బా చిరంజీవి గారిని పాదాభివందనం అవును. పట్టుకోండి. అవునవును. విలువలు గాని. అవును. హ్మ్. అవును.
ఆ సెంటిమెంట్ చూస్తూ ఉంటేనండి వాళ్ళ ఫ్యామిలీలో ఉన్నది ఆ రోజు భావోద్వేగానికి మేము కూడా గురైపోయి సోషల్ మీడియా అంతా సెంటిమెంట్తో అది ఆనంద బాష్పాలతో తడిసి ముద్ద అయిపోయింది.
భావోద్వేగం. ఓకే. హ్మ్. తడిసిపోయింది.
అంత బాగా అది ఆ వీడియో కూడా బాగా వైరల్ అయింది.
హ్మ్.
పవన్ కళ్యాణ్ గారు అంటే ఇది అని చెప్పి సా వాళ్ళు ఏదైతే ఒక ఒకనొక మంత్రిగా ఉన్న వ్యక్తి జోగి రమేష్, జోకర్ రమేష్ అనేవాడు ఉన్నాడు, ఆడు కూడా పీకే అంటే పిచ్చి కుక్క అని విమర్శించాడు పవన్ కళ్యాణ్ గారిని.
అవును. అవునవును. ఉన్నారు. అదే. హ్మ్.
అలాంటి వాళ్ళు ఎక్కడో వచ్చారు. ఇప్పుడు అలాంటి విమర్శించిన వాళ్ళందరూ అసలు వాళ్ళు అడ్రస్ లేకుండా పోయారు.
హ్మ్. హ్మ్. అడ్రస్ లేకుండా.
రోజా ఎన్ని మాటలంది, అమర వాడు కోడిగుడ్డు అమర్నాథ్ గారు ఎన్ని అన్నాడు, అంబటి రాంబాబు గారు అన్నాడు, మళ్ళీ పేర్ని నాని, కొడాలి నాని, చెప్పుకుంటే లిస్టు పెద్ద లిస్టు ఉంది.
అవును. అమర్నాథ్ గారు. పేర్ని నాని గారు. కొడాలి నాని చెప్పుకుంటా పోతే లిస్టే ఉంటది పెద్దగా. అవును.
వాళ్ళంతా ఓడిపోయారు, వాళ్ళకి తగిన శాస్తి జరిగింది.
హ్మ్. ప్రజలు తగిన బుద్ధి చెప్పారు.
ప్రజలు ప్రజాస్వామ్యాన్ని గౌరవించిన వాడిని ఎవరైనా కూడా ప్రజాస్వామ్యం ఇలాగే కుప్పకూల్చేసిద్దండి.
రక్షిస్తున్నారు. అవును.
విలువలు ఇవ్వని వాళ్ళని కుప్పకూలు చేసిద్ది. విలువలు ఇచ్చే కళ్యాణ్ గారు లాంటి వాళ్ళని ఎంత అసలు సీఎం పిఎం అనే పదవులు కూడా చాలా చిన్నవండి కళ్యాణ్ గారి పేరు ముందు.
హ్మ్. హ్మ్. చిన్నవి.
అంత గొప్ప స్థాయికి ఎదిగారని చెప్పి మాకు చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాము.
ఓకే. హ్మ్. అలాగే కొద్దిసేపటి క్రితమే పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా అనౌన్స్ చేశారు. రేపటి రోజున ఆహ్, చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారిని ఒక మంచి స్థాయి, అలాగే డిప్యూటీ సీఎం కూడా అంటున్నారు. ఖచ్చితంగా డిప్యూటీ సీఎంతో పాటు ఇంకేమైనా ఇచ్చే అవకాశాలు ఉన్నాయి పవన్ కళ్యాణ్ గారికి?
ఇచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పి న్యూస్ ఛానల్స్ వాళ్ళు చూస్తున్నామండి. అధికారంగా ఏం ప్రకటన రాలేదు. రేపు పన్నెండో తారీఖు పదకొండు గంటల ముప్పై ఏడు నిమిషాలకి ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు ముఖ్యమంత్రిగా.
ఓకే. హ్మ్. హ్మ్.
కేసరపల్లిలో పెద్ద భారీ ఏర్పాట్లు చేస్తున్నారు.
ఓకే.
విజయవాడ విజయవాడ ఎంపీ గారు కేశినేని చిన్ని గారు ఏర్పాట్లన్నీ చూస్తున్నారు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆల్రెడీ క్యాడర్ కూడా పిలిపించారు. క్యాడర్ లిమిటెడ్గా ఇస్తున్నారు పాసులు కూడా.
హ్మ్.
ప్రజా ప్రజలకైతే ఓపెన్గా ఉంది, కాకపోతే అక్కడ పాసులు కూడా చాలా భారీగా చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. అదే. అదే.
ఆ స్టేజీ మీద రేపు ఏమన్నా ప్రకటిస్తారేమో పవన్ కళ్యాణ్ గారు కూడా.
హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్ గారికి ఇంకా మంచి శాఖలు వస్తాయని చెప్పి మేమైతే భావిస్తున్నాం.
అలాగే తూర్పు నియోజకవర్గ సమన్వయకర్త అమ్మిశెట్టి వాసు గారి గురించి మీరేం తెలియజేస్తారు?
అమ్మిశెట్టి వాసు గారి అంటే కృష్ణా జిల్లాలోనే అసలు పార్టీ ఫస్ట్ పార్టీ జెండా ఎత్తింది ఆయన.
హ్మ్. హ్మ్.
ఆయనే అందరినీ గ్యాదర్ చేసి చాలా బలంగా చేస్తున్నారు.
హ్మ్.
ఎంతోమంది టికెట్ రాని వాళ్ళు ఎన్నో నిరసనలు చేశారు, కానీ వాసు గారు అలా కాదండి.
హ్మ్. హ్మ్.
ఏమీ ఆశించకుండా నిస్వార్థంగా పార్టీ కోసం ఎన్నో కోట్ల కోటాను కోట్లు ఖర్చు పెట్టుంటారు, లెక్కలేదు.
హ్మ్. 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 హ్మ్.
ఫస్ట్ పార్టీ ఆవిర్భవించిన కొత్తలో ఒక ఆవిర్భావ సభ మంగళగిరిలో జరిగితే ఆ సభలో ఆ ఫ్లెక్సీలు కానీ ఆ జెండాలు కానీ అవన్నీ మొత్తం గుర్తుపెట్టుకుని పవన్ కళ్యాణ్ గారే అసలు అవాక్కయిపోయారు, ఎవరు ఈ నాయకుడు ఎంత ఇంత బాగా చేస్తున్నాడు, పార్టీకి నిబద్ధతగా ఉండే నాయకులు అమ్మిశెట్టి వాసు గారు లాంటి వాళ్ళు మనకి చాలా అరుదండి మన జనసేన పార్టీలో.
హ్మ్. అవునవును. జరిగింది. పవన్ కళ్యాణ్ గారు ఆశ్చర్యపోయారు కదా! అవును. హ్మ్. హ్మ్. ఓకే.
నిస్వార్థంగా అలా ఉండాలండి.
హ్మ్.
ఎందుకంటే మా జనసేన క్యాడర్ కూడా అమ్మిశెట్టి వాసు గారు ఎప్పుడు చెప్తూ ఉంటారు, పైన బాసు ఉన్నాడు, కింద బాసు ఉన్నాడు, నేనున్నాను మీకు, ఏ ఏ కష్టకాలం వచ్చినా నన్ను సంప్రదించండి, నేను మీ అందరికీ అండగా ఉంటానని చెప్పి హామీ ఇచ్చారు.
హ్మ్. హ్మ్. ఆ! ఓకే. హ్మ్.
ఇంత గొప్ప నాయకుడితో నడ నడిచినందుకు కూడా మాకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి.
హ్మ్. హ్మ్.
చాలామందికి గుర్తింపు కూడా ఇచ్చారు.
హ్మ్.
ఒక్కోసారి ఆయన కూడా కళ్యాణ్ గారి లాగా ఎక్కడ తగ్గాలో కాదు ఎక్కడ నెగ్గాలో కూడా తెలిసిన వ్యక్తి కాబట్టే ఆయనకి రెండుసార్లు టికెట్ ఇవ్వకపోయినా కూడా రెండు వేల పంతొమ్మిదిలో కానీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో కానీ కళ్యాణ్ గారు మా కళ్యాణ్ గారు మాటే శిరోధార్యంగా ఆయన చెప్పింది వేదవాకుగా నడుచుకుంటూ వెళ్ళినందుకు మేము కూడా ఆయన చూసి జనసేన పార్టీలో జనసేన పార్టీ గద్దె రామ్మోహన్ రావు గారు కూడా హ్యాట్రిక్ విజయం సాధించారు, వరుసగా రెండుసార్లు గెలిచారు.
అవునవును. వాస్తవం. బలంగా నిలబడ్డారు. హ్మ్. హ్మ్. తూర్పులో గూడా అలాగే ఎంపీ గూడా గెలవడానికి కారణమైంది కూటమి ప్రభుత్వం. ఓకే. అవును.
ఇప్పుడు అమ్మిశెట్టి వాసు గారి బలం కూడా తోడవడంతో హ్యాట్రిక్ సాధించారు.
హ్మ్.
అదే కాకుండా ఏడు నియోజకవర్గాలకి సమన్వయకర్త, అంటే ఎంపీగా పార్లమెంటు సమన్వయకర్త కూడా చేసినందుకు ఆ సిట్టింగ్ ఎమ్మెల్యే కూడా అంత ఆదరణ రాదండి అమ్మిశెట్టి వాసు గారికి వచ్చిన ఆదరణ.
సమన్వయం పార్లమెంట్‌గా. హ్మ్. అవునవును.
అంతమంది వస్తున్నారు.
చూస్తున్నా నాలుగు రోజుల నుంచి భారీ జన సంద్రమంతో వచ్చి అభినందనలు తెలియజేస్తున్నారు.
వీళ్ళు చాలా మందికి అపాయింట్మెంట్ రాదు. మేమేముంది, మేము ఎప్పుడు వస్తుంటాం, కలుస్తుంటాము, మేము ఇక్కడ వాళ్ళము కాబట్టి.
అవును. హ్మ్.
నాది సెంట్రల్ నియోజకవర్గం అయినా కూడా నేను పశ్చిమ నియోజకవర్గం కానీ తూర్పు నియోజకవర్గం అన్ని అన్ని వర్గాలు కూడా నేను క్యాడర్ అందరితోనే బాగా సమన్వయంగా నేను కూడా ఉంటాను, అందరితో బాగుంటాను.
ఆ! హ్మ్. హ్మ్.
కాబట్టి నాకు అధికార ప్రతినిధిగా విజయవాడలో పోస్ట్ రావడం జరిగింది.
హ్మ్. ఓకే.
దానికి చాలా హ్యాపీగా ఉంది. రేపటి రోజు కూడా ఏమన్నా ఉన్నత పదవులు అందరికీ, నాకనే కాదు కష్టపడిన ప్రతి ఒక్కరిని కూడా కళ్యాణ్ గారు ఎవరిని పక్కన ఉంచినా అందరినీ గుర్తుంచుకుంటానని చెప్పినట్టే అలాగే చేస్తారు.
హ్మ్. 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 హ్మ్.
తప్పకుండా అందరూ పదవుల కోసం కాదండి కాదండి రాష్ట్ర అభివృద్ధి కోసం ఆయనకులాగే మేము కూడా తాపత్రయపడుతున్నాము నిస్వార్థంగా.
హ్మ్. అభివృద్ధి కోసం. హ్మ్. హ్మ్. Okay sir. Thank you sir. చూసారు కదండీ! ఆహ్, విజయవాడ ప్రాంత ప్రజలంతా ఖచ్చితంగా అభివృద్ధి వరకు, అలాగే సంక్షేమం వైపు నిలబడి కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చే విధంగా కీలక పాత్ర పోషించిన ప్రజలు.
సరిపోతాయా? వస్తా వస్తా.
ఈ అమ్మిశెట్టి వాసు గారు కూడా ఖచ్చితంగా భవిష్యత్తులో కీలకమైన పదవి ఉంటుందని ఇక్కడ ఉండే జన సైనికులు, నాయకులందరూ భావిస్తున్నారు. ఖచ్చితంగా వారికి రావాలని కూడా అందరూ కోరుకుంటున్నారు. Thank you అండి.